A P deputy C M Janasena అధినేత power star pawan kalyan ప్రస్తుతం మూడు సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. మరోవైపు నియోజకవర్గం అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి పనుల్లో పాల్పంచుకుంటున్నారు. ప్రభుత్వ నిర్ణయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా తాను పూర్తి చేయాల్సిన సినిమాలు ఆలస్యమవుతూ వస్తున్నాయి. దీంతో ఆయా చిత్రాల నిర్మాతలు pawan kalyan తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. పవర్ స్టార్ ఇమేజ్ ను నమ్ముకుని ఇప్పటికే షూటింగ్ కోసం భారీగా ఖర్చు పెట్టామని నిర్మాతలు, కానీ ఇలా అర్ధాంతరంగా ఆయన సినిమాలు ఆగిపోవడంతో నిర్మాతలు తీవ్ర ఆందోళనలో ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం power star Pawan Kalyan Harihara Veeramallu, Ustaad Bhagat Singh, O G చిత్రాలు చేస్తున్నారు. ప్రస్తుతం మూడు సినిమాల షూటింగ్స్ కు కూడా పవన్ రాక కోసం ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. కానీ పవన్ కు మాత్రం రాష్ట్ర విధుల్లో తీరిక లేకుండా ఉండటం వల్ల షూటింగ్ కు హాజరు కాలేని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయా నిర్మాతలతో పవన్ కల్యాణ్ అత్యవసర భేటీ నిర్వహించనున్నట్లు సమాచారం అందుతోంది. ఈ మీటింగ్ లో హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ చిత్రాల నిర్మాతలు పాల్గొన్నట్లు ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ముందుగా హరిహర వీరమల్లు చిత్రాన్ని మే పదిలోపు పూర్తి చేయాలని మీటింగ్లో పవన్ కల్యాణ్ చెప్పాడట. ఈ నిర్మాతకు కేవలం నాలుగు రోజులు డేట్స్ ఇస్తే చాలని నిర్మాత ఏఎం రత్నం కోరడంతో పవన్ కల్యాణ్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత రానున్న మే నెలల్లో ఓజీ చిత్రాన్ని పూర్తి చేయడానికి పవన్ కల్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అందుకు తగిన ఏర్పాట్లు చేయమని నిర్మాత డివివి దానయ్యతో అన్నాడని టాక్. ఇక ఓజీ చిత్రాన్ని సెప్టెంబర్ ఐదున విడుదల చేయాలనే ఆలోచనలో నిర్మాతలు ఉన్నట్లు సమాచారం. దీనిలో భాగంగా ముందుగా మొదటి release video song fire storm ను జూన్ లో విడుదల చేయనున్నట్లు ఇదివరకే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ వివరించిన విషయం తెలిసిందే. హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ షూటింగ్ కు జూలై నుంచి డేట్స్ ఇచ్చేందుకు పవన్ సిద్ధంగా ఉన్నాడని సమాచారం. అయితే ఈ మూవీ వచ్చే ఏడాది విడుదల చేయనున్నట్లు చిత్ర నిర్మాతలు భావిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో హీరోయిన్ గా శ్రీలీల నటిస్తున్న విషయం తెలిసిందే. ఇలా మూడు చిత్రాల నిర్మాతలను ఒకే చోట కూర్చోబెట్టి డేట్స్ విషయంలో వాళ్లకు క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం.